గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు Sri Venkateswara Swamy వారి దివ్య మంగళ రూపాన్ని దర్శించుకుని నమో venkatesa పాహిమాం పాహిమాం అంటూ అలౌకికమైన ఆనందానికి గురవుతారు. స్వామి సేవలో మునిగి తరిస్తారు.
భక్తులు గర్భాలయంలో కొలువైన శ్రీ వెంకటనాథుడి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకుని భక్తితో చేతులు జోడిస్తారు.
పురుషోత్తమా
శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అంటూ భక్తులు స్వామిని మనస వాచ సేవిస్తారు.
పురుషోత్తమా పొడగంటిమయ్యా
స్వామివారి దివ్యమంగళమూర్తి తేజో విరాజమానంగా దర్శనమిస్తుంది.
కోనేటి రాయడా పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయకవయ్యా కోనేటి
తిరునామం శంఖ చక్రాలు ధరించిన స్వామి కటి అభయ వరదహస్తంతో దర్శనమిస్తాడు.
కోరిమం
స్వర్ణమయ మకర తోరణయుక్తంగా ఉన్న స్వామి పుష్పమాలలు రత్నమాలలు ధరించి ఉంటాడు.
దానమా గారవించి దప్పిదీర్చు కాలమేఘమా గారవించి దప్పిదీర్చు కాలమేఘమా
స్వామివారి ప్రధానమూర్తికి సమీపంలో స్వామివారి ఉత్సవమూర్తి ఉంది.
మాకు చేరువచి
ఆయా మూర్తుల్ని కనులారా దర్శించుకున్న భక్తులు శ్రీ వెంకటనాథుణ్ణి భక్తితో సేవించుకొని స్వామికిచ్చిన కర్పూర హారతులను గైకొని తీర్థప్రసాదాలు స్వీకరించి షఠగోప ఆశీర్వచనాలను అందుకుంటారు.
పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. చడనీక బ్రతికించే సిద్ధమంత్రమా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో జడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే దివ్యౌషధమా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, మమ్ము గడిల్చినట్టి శ్రీ వెంకటనాథుడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా. పురుషోత్తమ.
స్వామివారికి ఎదురుగా గరుడాళ్వార్ మందిరముంది. ఈ మందిరంలో స్వామి భక్తుడు గరుడు నమస్కార ముద్రలో శిలారూపంగా ఆసీనుడై స్వామివారిని ఎల్లవేళలా కొలుచుకుంటున్నట్టుగా దర్శనమిస్తాడు. Sri Venkateswara Swamy వారి ఆలయ ప్రాంగణంలో మరోపక్క శ్రీ పద్మావతి అమ్మవారి మందిరం ఉంది. సర్వాభూషణ శోభితయై కానవచ్చే ఆ తల్లి దర్శనం సర్వైశ్వర్య ప్రదాయకంగా భక్తులు భావిస్తారు. అమ్మవారిని మనసా వాచా స్మరించిన భక్తులు తమ కోర్కెలను విన్నవించుకుంటారు. అమ్మవారికిచ్చిన హారతుల్ని గైకొని కైమోడ్పులర్పిస్తారు. ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క భక్తులకు లక్ష్మీదేవి మందిరం కానవస్తుంది. ఆ తల్లి దర్శనం సర్వమంగళకరం.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం శివకేశవ క్షేత్రంగా కూడా వినుతికెక్కింది. స్వామితో పాటు ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామిని కూడా నెలకొల్పడం వల్ల ఇది శివకేశవ అభేద క్షేత్రంగా అలరారుతోంది.
ఆలయ ప్రాంగణంలో మరోపక్క శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి మందిరమున్నది.
ఈ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ గోపురంపై శివపార్వతులు గణపతితో సహా కొలువైన అందమైన మూర్తి ఒకటి ఉంది. ప్రధానాలయానికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభాన్ని దాటుకుని ముందుకు వెళ్తే గర్భాలయ ప్రాంగణం కానవస్తుంది. ఈ ప్రాంగణంలో స్వామివారికి ఎదురుగా నందీశ్వరుడు శిలారూపంలో దర్శనమిస్తాడు.
మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే
గర్భాలయానికి ఎడమవైపున విఘ్నేశ్వరుడు, కుడివైపున సుబ్రహ్మణ్యేశ్వరుడు కానవస్తారు. ఆయా మూర్తుల దివ్యమంగళ రూపాల్ని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దివ్యమంగళ లింగరూపాన్ని దర్శించుకుని వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానర లోచనాయ తస్మై నకరాయ నమఃశివాయ అంటూ భక్తితో చేతులు జోడిస్తారు. అనంతరం స్వామివారికిచ్చిన పూజాహారతుల్ని గైకొని అది తమ జన్మజన్మల అదృష్ట భాగ్యంగా భావిస్తారు.
న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయు.
ఈ ఆలయంలో ప్రతి సోమవారంతో పాటు విశేష పర్వదినాలప్పుడు శ్రీ విశ్వేశ్వర స్వామి వారికి చేసే అభిషేకాలు, అర్చనలు అత్యంత భక్తిమయంగా, ఆధ్యాత్మికమయంగా కొనసాగుతాయి.
చిదానందరు
జల, క్షీర, ఫల, పుష్పాది పంచామృతాభిషేకాలతో అభిషేకించి తరిస్తారు భక్తులు.
శివోహం శివోహం.
ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క శ్రీ పంచముఖాంజనేయ స్వామి వారి మందిరం ఉంది. ఆ స్వామి దర్శనం సర్వమంగళకరంగా భక్తులు భావిస్తారు. ప్రతి మంగళ శనివారాల్లో ఈ ఆలయంలో స్వామికి ఆకు పూజలు, పంచామృతాభిషేకాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క అశ్వత్థనారాయణ వృక్షం ఉంది. ఈ వృక్షం నీడలో ఉన్న నాగదేవతల మహిమ అపారమైందిగా మహిళా భక్తులు భావిస్తారు. ఆ కారణంగా ఇక్కడకొచ్చే భక్తులు నాగదేవతలకు అభిషేకాదులు చేసి ప్రదక్షిణలు గావిస్తారు. ఇలా చేయడం వల్ల వివాహ యోగంతో పాటు సత్సంతాన వృద్ధి కలుగుతుందని ప్రగాఢంగా నమ్ముతారు.
ఇక్కడే మరోపక్క నవగ్రహాలయం ఉంది. తమ గ్రహపీడా నివారణార్థం భక్తులు ఈ మందిరంలోని నవగ్రహ దేవతల్ని నవధాన్యాలతో పూజిస్తారు. అలాగే తైలాభిషేకాలు నిర్వహిస్తారు.